స్వయంభూగా వెలిసిన ముత్యాలమ్మ ఆలయాన్ని సరికొత్తగా నిర్మాణాలు చేపట్టడంతో తాడేపల్లిగూడెం ప్రాంతంలో ఇలవేల్పుగా మారింది. అమ్మవారి దర్శనార్థం వచ్చే భక్తుల సంఖ్య దినదినార్థం పెరుగుతూనే ఉంది. ఆలయం నిర్మాణం కూడా సువిశాల స్థలంలో ఉండడంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు వీలుగా ఉంది. దీంతో భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ముత్యాలమ్మ ఆలయాన్ని నిర్మించాలని సంకల్పం చేసుకున్న జిల్లాలోనే సీనియర్ న్యాయవాది surampudikamesh ఆ దిశగా ఆలోచనలు చేశారు. 2018లో తాడేపల్లిగూడెంలో ఉన్న 32 సెంట్ల విలువైన స్థలాన్ని అమ్మవారి ఆలయం కోసం భూదానం చేయడంతో నిర్మాణాలు మొదలుపెట్టేందుకు సులువైంది. తణుకు పట్టణంలో పేరుగాంచిన సీనియర్ న్యాయవాది surampudikamesh tanuku bar association చరిత్రలోనే 3 సార్లు అధ్యక్షులుగా గెలిచి హ్యాట్రిక్ సాధించారు. ఇక జిల్లా న్యాయవాదుల సంఘానికి బ్రాహ్మణ అసోసియేషన్ జాతీయ స్థాయిలో కూడా నాయకులుగా ఉన్న surampudikamesh 2018లో మాజీ చీఫ్ సెక్రటరీ, సీనియర్ ఐఏఎస్ అధికారి ఐవైఆర్ కృష్ణారావు ప్రోత్సాహంతో అప్పటి దేవాదాయ శాఖ మంత్రికి దాదాపు 2 కోట్లు విలువైన స్థలాన్ని అమ్మవారి ఆలయ నిర్మాణానికి ఇచ్చారు. దేవాదాయ శాఖ ఆ స్థలాన్ని స్వాధీనం చేసుకుని భారీగా నిర్మాణాలు చేపట్టి ముత్యాలమ్మ ఆలయం నిర్మాణం పూర్తి చేయడంతో ప్రతి ఏటా దసరా ఉత్సవాలతో పాటు అమ్మవారి పూజా కార్యక్రమాలు నిత్యం ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే ముత్యాలమ్మ అమ్మవారి కరుణా కటాక్షాలను పొందిన భక్తుల సంఖ్య పెరగడంతో ఆలయానికి దూర ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు. భక్తుల రాక పెరగడంతో ఆలయంలో కావాల్సిన ఏర్పాట్లు చేయడంతో అధికారులు సహకరిస్తూ ఉండడమే కాకుండా స్థలదాత surampudikamesh కూడా భక్తుల సౌకర్యార్థం చేయాల్సిన పనులపై నిత్యం పురమాయించడంతో పాటు సహకరించడం జరుగుతోంది. అమ్మవారి దయతో పాటు ఓ న్యాయవాది సంకల్పం నేడు భక్తజన సంద్రానికి ముత్యాలమ్మ దీవెనలు మెండుగా ఉండేందుకు దోహదపడుతున్నాయి.
మరి చాలా సంతోషకరమైన రోజు వేళ. నా పేరు surampudikamesh అండి. నేను న్యాయవాదిగా ఉన్నాను. పశ్చిమ గోదావరి జిల్లా ప్లేడర్లందరూ కూడా వైస్ చైర్మన్గా ఉన్నాను. తణుకు బార్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈవేళ ఈ ముత్యాలమ్మ గుడి స్థలదాతలుగా ఉన్నాం మేము. మరి చాలా అద్భుతంగా మేము స్థలం ఇచ్చినప్పుడే కాకుండా ఆ తర్వాత ఎండోమెంట్ మంత్రి గారి మాణిక్యాలరావు గారి ఆధ్వర్యంలో అత్యంత అద్భుతంగా ఈ గుడి కట్టడం జరిగింది. అనంతరం మన శ్రీనివాస్ గారు ఈవో గారు, చైర్మన్ గారు హరేరామ్ గారు ఈవో గారు కూడా కలిసి అత్యంత అద్భుతంగా ఎంతో రమణీయంగా చూడగానే సుందరంగా అతి సుందరంగా కూడా ఈ గుడిని తీర్చిదిద్దడం, కార్యక్రమాలన్నీ అద్భుతంగా తయారు చేయడం, మరి ప్రసాదాలన్నీ కూడా చాలా చక్కగా పెట్టడం కూడా చాలా సంతోషంగా ఉంది. మరి మేము అమ్మవారికి స్థలం ఇచ్చిందని ఒక ఎత్తు అయితే మరి వీరందరూ కలిసి ఈ గుడిని ఇంకా దినదినాభివృద్ధి చేసడంలో చాలా సంతోషంగా ఉంది. మరి అనేక కార్యక్రమాలు అమ్మవారి ఆశీస్సులతో గుడి ప్రజలందరికీ కూడా జరగాలని చెప్పి, అందరికీ మేలు జరగాలని చెప్పి, మరి అదేవిధంగా బొలిశెట్టి ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా ఆ విషయం వారి దృష్టిలో కూడా ఉంది. వారు కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమాలు ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలతో ఈ గుడిని ఇంకా దినదినాభివృద్ధిగా చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
సనాతన ధర్మాన్ని కాపాడాలని, ఆలయాల నిర్మాణాల ద్వారా ధార్మికత పెరుగుతుందని surampudikamesh చూపించిన మార్గం ఎందరికో ఆదర్శం కావాలని కోరుకుందాం. సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం.
ధర్మానికి కంకణ బద్ధులై ధార్మికతను పెంచుతూ ఆధ్యాత్మికతకు సరికొత్తదనం, నవతరానికి మార్గదర్శనం. ఆధునిక ఆలయాలు, అపురూప నిర్మాణాలు, నిత్య నూతనత్వం, అనంతమవుతున్న మన భక్తి మార్గం. సనాతన ధర్మాన్ని కాపాడుతున్న సరికొత్త ఆలయాలు. ఆలయ పరిచయం మీ ab6 న్యూస్లో.